హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎప్పుడు బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను బన్సీ రవ్వతో స్వీట్ అయితే ప్రిపేర్ చేశానండి. అది ఎలా ప్రిపేర్ చేశానో ఏంటో కూడా క్లియర్గా ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది అండి. ఎవరైనా కూడా ఇంత బాగా చేశారా అని అనాల్సిందే, అంత బాగుంటుంది. ఇప్పుడు ఏమేమి పదార్థాలు కావాలో కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు వచ్చేసి బన్సీ రవ్వ తీసుకున్నానండి. ఇది ఏ కిరాణా షాపులో అయినా కూడా అవైలబుల్గా దొరుకుతుంది. దీంతో నేను ఉప్మా కూడా చేస్తాను, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి షుగర్ అండి. ఇది వచ్చేసి జీడిపప్పు అనమాట. నేను ప్రసాదం కోసం అయితే చేస్తున్నాను కాబట్టి కొంచెం జీడిపప్పు ఎక్కువ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇలాచీ పొడి అండి. ఇది వచ్చేసి పతంజలి హనీ అనమాట. మీ దగ్గర ఏ హనీ ఉంటే అది తీసుకోవచ్చు, పతంజలి అని ఏం లేదు. కొంచెం నెయ్యి కూడా కావాలండి. కొంచెం నెయ్యి క్వాంటిటీ అయితే ఎక్కువే పడుతుంది స్వీట్ కాబట్టి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకొని మనం తీసి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఆ రవ్వ అయితే దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. మాడిపోతే స్వీట్ అంతా కూడా మాడు వాసనలాగా వస్తుందండి, బాగోదు. మనం దగ్గరే ఉండి అసలు ఇంత కూడా మాడిపోకుండా మంచిగా దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. ఇలా చూడండి, అక్కడక్కడ వైట్గా అయితే వచ్చింది కదా, అలా వచ్చే వరకు మంచిగా అయితే వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక గ్లాసు రవ్వకి త్రీ గ్లాసెస్ వరకు పాలైనా వాటర్ అయినా పడతాయండి. నేను వచ్చేసి టూ గ్లాసెస్ పాలు అయితే తీసుకున్నాను, చిక్కటివి. ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి టేస్ట్ బాగా వస్తుందని టూ గ్లాసెస్ పాలు అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఒకవేళ మూడు వంతులు కూడా మీకు కావాలంటే పాలైనా వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మిల్క్ తక్కువగా ఉంటే ఒక గ్లాస్ మిల్క్ వేసుకుని టూ గ్లాసెస్ వాటర్ అయినా కూడా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉండాలండి, మీగడ కడితే బాగోదు. ఇలా బాగా పాలు మసిలేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ అయితే ఉంది కదా, ఇదైతే ఒకటేసారి అయితే వేసేసుకోవచ్చండి. ఈ రవ్వ అసలు ఉండలు అయితే కట్టదనమాట. ఒకటేసారి వేసేసుకుని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే పైన మేగడలా కడుతుంది కాబట్టి తొకర్లా తగులుతుంటే స్వీట్ బాగోదు. ఇది మంచిగా ఉడికిపోవాలండి. కొంచెం సేపటికే రవ్వ అయితే పైకి తేలుతూ పాల క్వాంటిటీ అయితే తగ్గిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా పైకి అయితే తేలుతుంది అనమాట. మంచిగా రైస్ ఉడికినంతగా మంచిగా అయితే ఉడికిపోతుంది. చూడండి, ఇలా మంచిగా అయితే ఉడికిపోయింది అనమాట. ఇలా కొంచెం దగ్గరికి అయితే అయిపోయి మొత్తం పాలంతా తగ్గిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న షుగర్ అయితే ఉంది కదా, అదైతే వేసుకోవాలండి. షుగర్ వచ్చేసి ఒక గ్లాస్ రవ్వకి ఒకటిన్నర గ్లాస్ అయితే పడుతుంది అండి.
ఎందుకు అంత స్వీట్ అంటే రవ్వ మనం తీసుకోవడం తక్కువే తీసుకున్నా కొంచెం క్వాంటిటీ ఎక్కువగా అయితే అయిపోతుంది అనమాట. ఈ రవ్వ కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుంది కాబట్టి స్వీట్ సరిపోదండి. అందుకే ఒకటికి ఒకటిన్నర గ్లాసు బెల్లం అయినా షుగర్ అయినా కూడా వేసుకోవాలి. ఒకవేళ బెల్లంతో చేసుకుంటే బెల్లం కూడా ఒకటికి ఒకటిన్నర వంతు అయితే వేసుకోవాలండి. జీడిపప్పు అయితే వేయించి అయితే పక్కన అయితే పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ షుగర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం పలసగా అయితే అయిపోతుంది అండి. కొంచెం సేపు అయితే మంచిగా అయితే ఉడికించి పెట్టుకోవాలి. నేను చెప్పాను కదా స్టార్టింగే కొంచెం నెయ్యి క్వాంటిటీ అయితే ఎక్కువే పడుతుంది ప్రసాదం కోసం కాబట్టి అనేసి అయితే చెప్పాను కదా. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు నెయ్యి ఉంది కదా, ఇది మొత్తం అయితే ఇందులో అయితే వేసేసుకోవాలి అండి. వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. ఈ నెయ్యి వేసిన తర్వాత కొంచెం తిక్కుగా అయితే అవడం అయితే స్టార్ట్ అవుతుంది అండి. బాగా కలుపుకొని అలా వదిలేస్తే సరిపోతుంది. మాటి మాటికి ఏం కలపాల్సిన అవసరం లేదు అండి. ఇంత జీడిపప్పు ఏంటి అనుకోకండి, నేను వినాయక చవితి అప్పుడు చేసిన వీడియో అండి ఇది. వినాయకుడికి ప్రసాదంగా అయితే చేశానన్నమాట. నేను అప్పటి నుంచి వీడియో అప్లోడ్ చేయలేకపోయాను, అందుకే ఇప్పుడు వీడియో ఉంది కాబట్టి మీకోసం అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్రసాదం కోసమే కాదు, మనం అప్పటికప్పుడు ఏమైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకుని తినొచ్చు. నిజంగా చాలా బాగుంటుంది అండి. మనం ఇంట్లో చేసామా అన్నట్టు ఉంటుంది, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత టీ గ్లాస్ అంతా తేనె అయితే వేసుకుంటున్నానండి. ఈ తేనె వేయడం వల్లే చాలా టేస్ట్ అయితే వస్తుంది. నెయ్యి నెయ్యి వల్ల కూడా కాదు, మీరు ఇంకా ఇష్టపడితే ఇంకో గ్లాస్ తేనె వేసుకున్నా కూడా ఏం కాదనమాట. తేనె వేసేసుకుని బాగా అయితే మిక్స్ అయితే చేసుకోవాలండి. తేనె వేసిన తర్వాత చాలా థిక్నెస్గా అలాగే జిగురుగా చాలా బాగుంటుంది స్వీటు. కొంచెం బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇలాచీ పొడి అయితే లాస్ట్లో అయితే వేస్తున్నానండి. లాస్ట్లో ఎందుకు వేస్తున్నానంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. స్టార్టింగ్ వేస్తే కొంచెం స్మెల్ పోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. మంచిగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లో వేసుకుని కాసేపు అలా అయితే వదిలేయాలండి. కొంచెం సేపటికి మనం ఇలా వేస్తుంటే ఇట్లా పోగు పడుతున్నట్టయితే రావాలన్నమాట. అలా అయితే స్వీట్ ఉడికిపోయినట్టే అండి. పలసగా ఉన్నా కూడా తర్వాత చల్లారిన తర్వాత బాగా గట్టిగా అయితే అయిపోతుంది. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా పోస్తుంటే అలా పడుతుంది కాబట్టి ఇంకైతే మనం దించేసుకోవచ్చు స్టవ్ మీద నుంచి. కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తాను చూడండి. లైట్గానే చల్లారింది. లైట్గా చల్లారేసరికి స్వీట్ అయితే ఇలా అయితే వచ్చిందనమాట. ఇంతేనండి నా వీడియో. ఒకవేళ మీరు ఎప్పుడు ఈ స్వీట్ చేశారా లేదా నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you for watching friends.